ఆకాశ నక్షత్రాల పోగులు పున్నాగ చెట్టుపై వాలినట్టుందే విరిసిన నీ పూ గుచ్ఛాలు. మెరుపుల విరుపులు మత్తెక్కించే సుగంధం. రాతిరంతా సరసుడితో సరాగాలాడి పొద్దు పొడిస్తే బేలగా బిక్క చూపుల బెదురు ఆట దొంగాటలేలని పాపాయి నీ పూలతో సన్నాయి పాడితే పడుచమ్మాయి పరికిణీ దోపి పూలేరుకుంటుంది శివపూజకు. నాగినులు నాట్యాలాడేందుకు నిద్రలేస్తాయి నీ పూదోటలో. పున్నాగ మాసంలో పండు వెన్నెల పుడమిపై తెల్ల వజ్రాలు పరిచినట్టు ఏటొడ్డున కాలవగట్ ఏటొడ్డున కాలవ గట్టున కోవెల దాపుల్లో తోపుల్లో రాదారుల్లో వెన్నంటి విహంగానివే.